हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
కలియుగ వైకుంఠం తిరుమలలో భక్తుల రద్దీ నెలకొనింది. వేలాది మంది స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. తమ మొక్కులను చెల్లించుకొని తలనీలాలు కూడా ఇస్తున్నారు. వేసవి సెలవుల్లో భక్తుల సంఖ్య మరింత పెరగనుందని టీటీడీ అంచనా వేస్తోంది. ఈ ఏడాది జూన్ నెలకు సంబంధించిన శ్రీవారి మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం, ఆర్జిత సేవా టికెట్లు, శ్రీవారి సేవా కోట, వసతి గృహ టికెట్లు విడుదల విడుదల తేదీలను టీటీడీ అధికారులు ప్రకటించారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి మార్చి ఇరవై ఏడవ తేదీ వరకు దశల వారీగా ఒక్కొక్క సేవా టికెట్లను ఆన్లైన్లో పొందుపరచనున్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఉదయం పది గంటల నుంచి ఇరవయవ తేదీ ఉదయం పది గంటల వరకు శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు లక్కీ డిప్ కోసం భక్తులు తమ పేర్లను నమోదు చేసుకోవచ్చు. మార్చి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఆ సొమ్మును చెల్లించి టికెట్లు ఖరారు చేసుకోవాల్సిగా ఉంటుంది. ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు శ్రీవారి ఆర్జిత సేవ కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లు కోటాలను విడుదల చేస్తారు. జూన్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు జరగనున్న జ్యేష్ఠాభిషేకోత్సవంలో పాల్గొనడానికి అవసరమైన టికెట్లను ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఉదయం పది గంటలకు వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీవారి వర్చువల్ సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లు, దర్శనం టికెట్లు కోటాలు విడుదల చేస్తారు. ఇరవై మూడవ తేదీన ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టికెట్లు అందుబాటులో ఉంచుతాం. ఇరవై మూడవ తేదీన ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ దాతల దర్శనం గదుల కోటాను విడుదల చేస్తారు టీటీడీ అధికారులు. ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు, దివ్యాంగుల దర్శనం టికెట్ల కోటాను ఆన్లైన్లో పొందుపరుస్తారు. ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు భక్ భక్తులకు అందుబాటులోకి వస్తాయి. ఇరవై ఐదవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల, తిరుపతిలోని గదుల కోటాను విడుదల చేస్తారు. తిరుమల, తిరుపతిలో వేరువేరుగా అనేక రకాల వసతి గృహాలు అందుబాటులో ఉన్న విషయం మనకు తెలిసిందే. తిరుపతి ప్రధాన బస్టాండ్ సమీపంలో శ్రీనివాసం, రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణువాసం వసతి భవనాలు ఉన్నాయని మనకు తెలిసిందే. ఈ రెండు చోట్ల గదులు బుక్ చేసుకోవచ్చు.
తిరుమలలో శ్రీ పద్మావతి అతిథి గృహం, శ్రీ వెంకటేశ్వర అతిథి గృహం, రామ్ బగీచా పరమాచార్య స్వామి విశ్రాంతి భవనం, ట్రావెలర్స్ బంగ్లా, నారాయణగిరి గెస్ట్ హౌస్, నందకం, పంచజన్యం, కౌస్తుభం, వకులమాత, సహస్రగిరి వసతి గృహాలు అందుబాటులో ఉన్నాయి. వాటిల్లో ఆన్లైన్ ద్వారా గదులను బుక్ చేసుకునే సౌకర్యం ఉంటుంది. ఇరవై ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు తిరుమల తిరుపతిలోని శ్రీవారి సేవ కోట, అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు నవనీత సేవా కోట, మధ్యాహ్నం ఒంటి గంటకు పరగణిమాత సేవా కోట టికెట్లు ఆన్లైన్లో పొందుపరుస్తున్నారు. టీటీడీ వెబ్సైట్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం, చూడండి.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.